కాలర్ లైన్‌లో ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదాం. హలో!
హలో మేడం, నమస్తే మేడం.
నమస్ నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను రాధికను, మెదక్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే. రాధిక గారు, ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
సరే మేడం గారు, నమస్కారం మేడం.
మాట్లాడండి.
నమస్కారం అమ్మ. నమస్కారం. చెప్పండి.
మేడం, నాకు అధిక రక్తపోటు.
హ్మ్.
అది ఏమవుతుందంటే ఇది ఏమన్నా తినగానే హై బీపీ అవుతుంది మేడం నాకు.
తినగానే హై బీపీ అంటే మీరు తినే ఆహారంలో ఉప్పు ఏమైనా ఎక్కువగా తీసుకుంటున్నారా?
ఏవి తిన్నా కూడా అట్లా అవుతుంది మేడం నాకు. కూరగాయలు, పప్పు, బయట భోజనము, ఫుడ్ ఏది తిన్నా కూడా పెరిగిపోతుంది.
మందులు మందులు వాడుతున్నారా?
ఒకటి బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటాను మేడం.
ఆ! మీరు చెకప్ చేయించే డాక్టర్ దగ్గర కూడా ఇది చెప్పండి. ఎందుకంటే ఒకవేళ ఆ డోసేజ్ తగ్గితే, డోసేజ్ తక్కువైపోయిందంటే కూడా బీపీ పెరిగే అవకాశం ఉంటది. సో, మీరు ఒకసారి
మేడం, నేను జొన్న రొట్టె తింటే, ఇవి ఇవి తింటే ఏం కాదు, బాగుంటుంది. జొన్న రొట్టె, గట్కా తింటే బాగుంటుంది.
మీ వయసు ఎంత అండి?
నాది ఫిఫ్టీ ఇయర్స్ మేడం.
అవునండి. బయట ఫుడ్ తింటే తప్పకుండా వస్తుంది. ఎందుకంటే బయట ఫుడ్ ఆయిల్ ఒక ఏజ్ తర్వాత ఆయిల్ మనకు పడదు.
ఇంటి దగ్గర కూడా అట్లనే అవుతుంది మేడం నాకు.
ఇంట్లో ఇంట్లో ఆహారం
మంచి కూరగాయలు, ఆయిల్ ఫుడ్, బజ్జీలు, మిర్చీలు, పూరీలు తింటే పడట్లేదు నాకు అసలు.
మీకు దీంతో పాటు అసిడిటీ ప్రాబ్లమ్, షుగర్ కానీ ఏమైనా ఉందా?
షుగర్ లేదు, కొద్దిగా ఎసిడిటీ అనిపిస్తుంది.
అసిడిటీ ఉంటే నేను ఇంతకుముందు అసిడిటీ గురించి కూడా చెప్పాను. దానికి ఎలాంటివి చేయాలి అనేది కూడా చెప్పాను. Home remedies అది చేయండి. తర్వాత మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. కన్సల్ట్ చేసి బీపీ మీకు ఒకవేళ ఆ మెడిసిన్ మోతాదు తగ్గితే ఆయన పెంచి ఇస్తారు.
సరే మేడం, సరే, thank
హ్మ్.
okay అండి.
you madam.
Okay.
జనరల్‌గా బీపీ అనేది చూసుకుంటే గనక ఒకసారి బీపీ ఉంది, రెండోసారి కూడా బీపీ ఉంది అని అనుకుంటే మెడిసిన్ స్టార్ట్ చేయాలా? లేకపోతే ఫస్ట్ టైము కొంచెం అంటే మనం హాస్పిటల్‌కి వెళ్తాము, లేదా చెకప్ చేయించుకోవటానికి వెళ్ళినప్పుడు ఆల్రెడీ మనం ఏదో ఒక టెన్షన్‌లో ఉంటాం. సో, అప్పుడు అప్ అండ్ డౌన్స్ అనేవి సహజంగా కనిపిస్తూ ఉంటాయి.
అవును.
ఆటిని బట్టి కూడా బీపీ ఉందని అనుకోవాలంటారా?
ఆ! కాదండి. కాదు. ఇప్పుడు సడెన్‌గా ఒక్కోసారి ఏంటి హాస్పిటల్ వెళ్ళాలని కొంచెం భయంతోటి కూడా బీపీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
కన్సిస్టెంట్‌లీ అంటే ఒక వన్ మంత్, టూ మంత్స్ మీకు B P one forty by ninety చూపిస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫస్ట్ హాస్పిటల్లో చూసినప్పుడు మనకు ఒకవేళ వన్ ఫార్టీ బై నైంటీ వచ్చింది అనుకోండి.
హ్మ్.
సో డాక్టర్ ఏమంటాడు, మీకు వచ్చే అవకాశం ఉంది, బీపీ హై బీపీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రెగ్యులర్గా weekly once, weekly twice checkup చేసుకొని వన్ మంత్ చెకప్ చేసుకోవాలి.
Okay.
So if the reading is the same అంటే వన్ ఫార్టీ బై నైంటీనే ఉందనుకోండి, ఈ వన్ మంత్ మీకు ఈ ఎవ్రీ వీక్ చెక్ చేయించుకున్నప్పుడు ఈ వన్ ఫార్టీ బై నైంటీనే ఉంది అంటే అప్పుడు మనము నిర్ధారణ చేసుకోవచ్చు బీపీ ఉన్నట్టు.
హ్మ్. ఓకే.
లేదా అంటే టెంపరీగా కూడా బీపీ రేజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు తిన్న తర్వాత కొందరికి బీపీ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఆట ఆడాక స్పోర్ట్స్ స్పోర్ట్స్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఫాస్ట్ వాకింగ్ కానీ, అవి టెంపరరీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నార్మల్‌కి వచ్చేస్తుంది ఆ బీపీ.
ఓకే.
సో, దాన్ని మనము అధిక రక్తపోటు అని నిర్ధారించలేము.
హ్మ్.
సో, అది టెంపరరీ కాబట్టి అది మళ్ళీ బ్యాలెన్స్ అయిపోతుంది. నార్మల్‌కి వచ్చేస్తుంది. కానీ ఎప్పుడైతే నీకు కంటిన్యూయస్‌గా రీడింగ్ వన్ ఫార్టీకి తగ్గదు, నైంటీకి తగ్గదు.
ఓకే. హ్మ్.
వన్ ఫార్టీ బై నైంటీనే చూపిస్తుంది ప్రతిసారి.
హ్మ్.
ఫర్ వన్ మంత్ అనుకోండి, ఒక పీరియడ్ ఆఫ్ టైమ్‌లో వన్ మంత్ వరకు. Then అప్పుడు అది అధిక రక్తపోటు అంటారు.
హ్మ్. ఓకే.